కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో కరీఫ్ వరిలో నారుమడి యాజమాన్యం గురించి ఎర్గట్ల మండల వ్యవసాయ అధికారి శేరి వైష్ణవ్ గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు.
హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుంచి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 4 రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది.
వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
కార్యక్రమంలో ఇప్పుడు కరీఫ్ వరిలో నారుమడి యాజమాన్యం గురించి ఎర్గట్ల మండల వ్యవసాయ అధికారి శేరి వైష్ణవ్ గారు అందించే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు శేరి వైష్ణవ్, మండల వ్యవసాయ అధికారి, ఎర్గట్ల మండలం, నిజామాబాద్ జిల్లా. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వర్షాకాలం రానే వచ్చింది. ప్రతి సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు తెలంగాణ రాష్ట్రాన్ని మే చివరి వారంలో తాకడం వలన మనం కొంచెం ముందుగానే ఈ సంవత్సరం వర్షాలు చూడడం జరిగింది. అలాగే వాతావరణ శాఖ వారి ముందస్తు ప్రణాళిక, ముందస్తు సూచన ప్రకారం ఈ సంవత్సరం సమృద్ధిగానే వర్షాలు ఉంటాయని తెలపడం జరిగింది. మంచి వర్షాలు కురుస్తాయన్న సమాచారంతో రైతు సోదరులు తమ తమ పంటలను సాగు చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే గత కొన్ని సంవత్సరాలుగా వరి అనేది ప్రధాన పంటగా సాగు చేయడం జరుగుతుంది. వరి విషయానికి వస్తే ఇందులో ముఖ్యంగా రెండు దశలుంటాయి. ఒకటి నారుమడి, రెండోది ప్రధాన పొలం. ప్రస్తుతానికి ఈ కురుస్తున్న తేలికపాటి వర్షాలతో రైతు సోదరులు నారుమడి చేసుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మనం ఈరోజు ముఖ్యంగా వరి నారుమడిలో తీసుకోవాల్సిన కొన్ని మెలకువల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రధాన పొలంలో వరి ఎంత ఆరోగ్యంగా ఉండాలి అనే దాన్ని మనం ఈ నారుమడిలో తీసుకునే జాగ్రత్తలపైనే ఆధారపడి ఉంటుంది. అలాగే మనకు చివరిగా వచ్చే దిగుబడి వరకు ఈ రోజు మనం తీసుకునే ఈ నారుమడిలో జాగ్రత్తలే కాపాడుతూ ఉంటాయి. అందువలన ఈ నారుమడి విషయంలో రైతు సోదరులు జాగ్రత్తలు పాటించి మంచి దిగుబడి సాధించాలని కోరుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా మొదటిది విత్తనాల ఎంపిక. రైతు సోదరులు ఒకటి గమనించాలి. ఏదైనా రకం కానివ్వండి, దొడ్డు రకం కానివ్వండి, సన్నం రకం కానివ్వండి, మనం మన ప్రాంతానికి అనువైన రకాన్నే ఎంపిక చేసుకోవాలి. అలాగే మన ప్రాంతంలో తరచుగా వచ్చే కొన్ని రోగాలను, అలాగే కొంత మేరకు కొన్ని పురుగు ఉధృతిని తట్టుకునే రకాలనే ఎంపిక చేసుకోవాలి. ఈ విషయంలో మీ దగ్గరలో అందుబాటులో ఉన్న వ్యవసాయ విస్తరణాధికారి గాని, వ్యవసాయ అధికారి గాని సంప్రదించి మీరు ఈ విత్తన ఎంపికను చేసుకోవాలి. అలాగే మీరు ఎక్కడైతే విత్తనం తీసుకుంటున్నారో అక్కడ తప్పకుండా రసీదు అడిగి మరీ తీసుకోవాలి. అలాగే ఆ రసీదును మన పంటకాలం మొత్తం జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఇది అత్యంత ముఖ్యమైన విషయం. మీరు తీసుకునే రసీదును ఈ పంటకాలం మొత్తానికి జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఇంకా రెండో ముఖ్యమైన విషయం విత్తన శుద్ధి. మనం ఎప్పుడైతే విత్తనాన్ని తెచ్చుకున్నామో ఆ విత్తనాన్ని కొన్ని కొన్నిసార్లు ఆల్రెడీ విత్తన శుద్ధి చేసిన విత్తనం రావచ్చు. అటువంటి సందర్భంలో మీరు డైరెక్ట్ నారుమడికి వెళ్ళిపోవచ్చు. లేదా కొన్నిసార్లు విత్తన శుద్ధి చేయకుండా వస్తుంది. అటువంటి అప్పుడు మనం కార్బండజిమ్ గాని థైరామ్ అనే ఫంగిసైడ్ తో గాని విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇలా విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల పంటలో మొదటి దశలో వచ్చే రోగాల నుండి మనం వరిని కాపాడుకోవచ్చు. అత్యంత ముఖ్యమైన ప్రక్రియ. ఇక తరువాత ప్రక్రియ విషయానికి వస్తే నారుమడి కోసం స్థలం ఎంపిక. మనం సాధారణంగా నారుమడి కోసం నీటి వసతికి కొంచెం దగ్గరగా ఉన్న స్థలాన్ని ఎంపిక చేసుకోవడం మంచిది. అలాగే ఈ మనం ఎంపిక చేసుకునే స్థలం ఎత్తైన ప్రదేశాల్లో ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఒకవేళ లోతైన ప్రదేశాల్లో గాని ఎంపిక చేసుకున్నట్టయితే ఇది ముందే వానాకాలం కాబట్టి వర్షానికి నీరు వచ్చి చేరడం, ఆ నీరు వల్ల కొన్నిసార్లు నారుమడి కుళ్ళిపోవడం గాని ఎదుగుదల లోపించడం గాని గమనిస్తూ ఉంటాం. అందుకే వీలైనంత వరకు ఈ నారుమడి ఎత్తైన ప్రదేశంలో ఉండేటట్టు జాగ్రత్త వహించండి. అలాగే ఒకవేళ వర్షానికి నీరు చేరినా గాని నీటిని తీసివేసే వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం అత్యంత ముఖ్యమైనది. ఇక నారుమడిలో యాజమాన్య విషయానికి వస్తే మనం మొదటగా మొలకెత్తిన విత్తనాన్ని, మండగట్టుకున్న విత్తనాన్ని నారుమడిలో వేసుకున్న తర్వాత కనీసం 2 రోజుల వరకు ఎటువంటి నీరు పెట్టకూడదు. ఒకవేళ మనం నీరు పెడితే మాత్రం నీళ్లు నిలవడం వల్ల ఆ మొలకెత్తిన విత్తనం కుళ్ళిపోవడం జరుగుతుంది. అందుకని మనం మొదటి 2 రోజులు ఎట్టి పరిస్థితుల్లో నీరు పెట్టకూడదు. మనం ఎప్పుడైతే ఈ నారుమడిని కొద్ది కొద్దిగా పచ్చగా అవడం గమనిస్తూ ఉంటాం, అంటే అప్పుడే మొలకెత్తడం, అంటే అప్పుడే మన నారుమడి ఎస్టాబ్లిష్ అవ్వడం చూస్తూ ఉంటాం, మనకు పచ్చగా ఏర్పడతా ఉంటుంది. అలా పచ్చగా మారిన తర్వాత మనం నీరు పెట్టుకోవడం మంచిది. నీరు పెట్టేటప్పుడు కూడా రైతు సోదరులు జాగ్రత్త వహించాలి. అధిక మోతాదులో నీరు పెట్టకూడదు. ఎందుకంటే అది అప్పుడే మొలకెత్తిన విత్తనం కాబట్టి కొంచెం మన నేల తడిగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇంకో విషయం మన రైతు సోదరులు గమనించగలరు. మొలకెత్తిన విత్తనాన్ని నారుమడిలో చల్లే ముందు నారుమడిలో వీలైతే మనకు వర్మి కంపోస్ట్ గాని లేదా ఇతర ఏదైనా సేంద్రియ ఎరువు గాని చల్లుకోవడం మంచిది. ఇలా చల్లుకోవడం వల్ల నారుమడి మంచి ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే నారుమడికి కొంచెం గాలి ప్రసరణ అలాగే వెలుతురు తగిలేలా ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రతి మీటర్ వెడల్పుకి కనీసం ఒక 20 సెంటీమీటర్ల వరకు వదులుకోవడం మంచిది. ఇలా వదులుకోవడం వల్ల గాలి, సూర్యరశ్మి ప్రసరణ బాగుంటుంది. అలాగే మనం ఏదైనా పోషకాలు అందించడం కానీ ఇంకేదైనా స్ప్రేలు చేసుకోవడానికి కానీ అనువుగా ఉంటుంది. అందుకని ప్రతి మీటర్కి ఒక 20 సెంటీమీటర్ల వరకు వదులుకోవడం ఉత్తమం. అలాగే మన పోషకాల విషయానికి వస్తే రైతు సోదరులు ఈ నారు విత్తుకునేటప్పుడే అడుగు భాగాన కాంప్లెక్స్ అయినటువంటి 20-20-0-13 లేదా డిఏపి ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం అడుగులో చల్లుకోవడం మంచిది. ఎందుకంటే ఈ 20-20-0-13 అయినా కానీ మనం సాధారణంగా బీస్ బీస్ అంటాం, అందులో కానీ మరి డిఏపిలో కానీ భాస్వరం పోషకం ఉంటుంది. ఈ భాస్వరం వల్ల లాభం ఏంటి అంటే మన వరి పైరుకు వేరు వ్యవస్థ మంచిగా అభివృద్ధి చెందడంలో తోడ్పడుతుంది. ఎప్పుడైతే ఈ వేరు వ్యవస్థ మంచిగా అభివృద్ధి చెందుతుందో మన పంట కూడా అంతే బాగుంటుంది. కాబట్టి ఈ భాస్వరం అనే పోషకం ఆ ఏరు వ్యవస్థ అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి డిఏపి గాని ఈ బీస్ బీస్ గాని కాంప్లెక్స్ ని అడుగున వేసుకోవడం మంచిది. అలాగే ఒకవేళ అనుకున్న విధంగా ఎదుగుదల లేకపోతే మన నారుమడి రైతు సోదరులు మరి ఏమైనా పోషకాలు ముఖ్యంగా యూరియా గాని లేదా 999 గాని స్ప్రే రూపంలో ఇవ్వచ్చు. 999 లాంటి ద్రావణం ఒక స్ప్రే రూపంలో ఇచ్చినట్టయితే మన నారు ఏపుగా పెరగడం జరుగుతుంది. అలాగే మనం నారు వేసుకోవడానికి ప్రధాన పొలంలో మార్చుకోవడానికి అనువుగా తయారవుతుంది. మరియు ఈ నారుమడిలో పోషక యాజమాన్యం తర్వాత అత్యంత ముఖ్యమైన ఇంకో యాజమాన్యం తెగుళ్ళు మరియు పురుగుల యాజమాన్యం. మనం సాధారణంగా మన తెలంగాణ ప్రాంతంలో వరిలో పురుగుల విషయానికి వస్తే మొగి పురుగు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఉంటుంది. నారు దశ నుండే ఆశించే అవకాశం కూడా ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ మొగి పురుగుని, దీన్నే మనం కాండం తొలుచు పురుగు అని కూడా అంటాము, దీని వ్యాప్తిని మనం గమనించుకుంటూ ఉండాలి. ఒకవేళ మన పైరులో అంటే మన నారుమడిలో ఈ మొగి పురుగు ఆశించినట్టు గమనించినట్టయితే మనం దీని నివారణకు క్లోరోపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మొగి పురుగుని మొదటి దశలోనే నివారించుకోవచ్చు. అలాగే వాతావరణ పరిస్థితులను బట్టి ఈ వరిలో అగ్గి తెగులు ప్రముఖంగా వచ్చే ఒక తెగులు. ఒకవేళ రైతు సోదరులు అగ్గి తెగులను గమనించినట్టయితే ట్రైసైక్లాజోల్ లేదా టెబుకొనజోల్ అనే ఫంగిసైడ్స్ ని వాడి ఈ అగ్గి తెగులు లాంటి రోగాలను నివారించుకోవచ్చు. వరి నారుమడిలో తెగుళ్లను ఖచ్చితంగా మనం ఇదే దశలో నివారించుకోవాలి. లేదంటే మన ప్రధాన పొలంలో చాలా తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం దాని నివారణకు ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది.
దాని గురించి రైతు సోదరులు వీలైనంత వరకు ఎటువంటి తెగులు లేని నారుమడిని సాధించుకోవాలి.
ఇంకా మిగతా విషయాలకు వస్తే, ఒకవేళ రైతు సోదరులు ఎక్కడైనా జింక్ లాంటి లోపం గమనించినట్టయితే, సాధారణంగా జింక్ లోపం వరిలో యాసంగిలో ఎక్కువగా వస్తూ ఉంటుంది, వానాకాలం ఎక్కువగా గమనించం. ఒకవేళ ఎక్కడైనా రైతు సోదరులు ఈ జింక్ లోపాన్ని గనక గమనిస్తే దాన్ని సరిచేయడానికి జింక్ సల్ఫేట్ ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా మనం జాగ్రత్త పడుతూ పెంచుకున్న నారుమడి సాధారణంగా వర్షాకాలంలో 25 నుంచి 30 రోజుల్లో ప్రధాన పొలంలోకి మార్చడానికి సిద్ధమవుతుంది. ఈ నారుమడి ప్రధాన పొలంలోకి మార్చడానికి సిద్ధంగా ఉంది అని ఎలా గుర్తించాలి అంటే, మొక్కను చూస్తే కనీసం ఒక 15 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి, 4 నుంచి 5 ఆకులు కలిగి ఉండాలి. అప్పుడే ఈ నారుమడి ప్రధాన పొలంలోకి మార్చడానికి సరైన సమయం. ఈ నారుమడిని ప్రధాన పొలంలోకి మార్చే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే ముఖ్యంగా నారుమడి నుండి నారుని పీకేటప్పుడు ఏరు వ్యవస్థ దెబ్బతినకుండా కొంచెం జాగ్రత్తగా అనుభవం ఉన్న వారిచే మాత్రమే నారు పీకించాలి. అలాగే వీలైన వరకు కొంచెం మట్టితో సహా బయటికి లాగేలా చూడాలి. ఏదైనా కారణాలచే నారుమడి చాలా ఏపుగా పెరిగినట్టయితే ఈ మొగి పురుగు ఉధృతి ఉండే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ మొగి పురుగు లేదా కాండం తొలుచు పురుగు దాని గ్రుడ్లను ఆకుల చివరి భాగాల్లో పెడుతుంది. కాబట్టి రైతు సోదరులు ఒకవేళ మీ నారుమడి ఏపుగా పెరిగినట్టు అనిపిస్తే నారు యొక్క కొనాలను త్రుంచేసి ప్రధాన పొలంలో నాటుకోవడం మంచిది. ఇలా చేయడం వల్ల మనం మొగి పురుగుని కొంతవరకు నివారించుకోవచ్చు. అలాగే రైతు సోదరులు నారును ప్రధాన పొలంలో నాటే సమయంలో ఏదైనా కొంచెం వీక్గా గాని లేదా ఏదైనా తెగులు గాని ఆశించినట్టు అనిపిస్తే వీలైనంత వరకు అటువంటి మొక్కను మనం ప్రక్కన పెట్టేసుకోవాలి. ఆరోగ్యకరంగా ఉన్న నారును మాత్రమే ప్రధాన పొలంలో నాటుకునేటట్టు జాగ్రత్త పడాలి. ఇంకో జాగ్రత్త ఏంటంటే, ఈ నారుని కొన్ని ప్రదేశాలలో కట్టలుగా కట్టి గట్లపై నుండి పడేయడం అటువంటిది చూస్తూ ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో అటువంటిది చేయకూడదు. వీలైనంత వరకు ఎంత జాగ్రత్తగా వీలైతే అంత జాగ్రత్తగా మన నారుమడి నుండి ప్రధాన పొలం వరకు చేర్చాల్సి ఉంటుంది. అప్పుడే ఎటువంటి నష్టం కలగకుండా మంచి ఆరోగ్యకరమైన పంటని సాధించుకోవచ్చు. అలాగే ప్రధాన పొలంలో నారుని నాటేటప్పుడు రైతులు తమ తమ కూలీలకి చెప్పి ఈ మొక్కకి మొక్కకి సాలుకు సాలుకు మధ్య దూరాన్ని
కొంచెం సక్రమంగా ఉండేటట్టు చూసుకోవడం మంచిది. సరిగ్గా ఉంటేనే గాలి గాని సూర్యరశ్మి గాని ప్రసారణ బాగుండి మన వరి పైరు ఆరోగ్యకరంగా పెరగడం జరుగుతుంది. రైతు సోదరుల కోసం ఇంతవరకు చెప్పిన జాగ్రత్తలు ఒక్కసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన వరిలో ముఖ్యంగా నారుమడికి వచ్చేసరికి వర్షపు నీటిని నిర్వహణ సరిగ్గా ఉండాలి. మోతాదుకు మించి ఎక్కువ నీరు ఉంచకూడదు. అలాగే పోషక నిర్వహణ సరిగ్గా ఉండాలి. ఏదైనా కారణం చేత ఎదుగుదల లోపించినట్టు గమనిస్తే కొన్ని మిశ్రమాలను ఇందాక సూచించినట్టు 999 లాంటి మిశ్రమాన్ని పైపాటుగా పిచికారీ చేసుకోవచ్చు. అలాగే తెగులు గాని పురుగులు గాని నివారణ ఇది అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే మనం వరి పండించే ప్రాంతాలలో అత్యధికంగా మొగి పురుగు అలాగే అగ్గి తెగులు లాంటివి గమనిస్తూ ఉంటాము. వీటిని సరైన పురుగు మందు గాని తెగుల మందు గాని పిచికారీ చేసి నివారించుకోవడం చాలా ముఖ్యమైన విషయం. ఇక చివరగా నారుమడి నుంచి ప్రధాన పొలంలో నాటు వేసే సమయంలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకొని రైతు సోదరులు మంచి ఆరోగ్యకరమైన పంటలు పండిస్తూ అత్యధిక దిగుబడిని సాధిస్తారని ఆశిస్తూ ఉన్నాము. ఇంకా ఈ వరి నారుమడిలో తీసుకోవాల్సిన ఏవైనా జాగ్రత్తల గురించి ఇంకా ఇంతసేపు మనం మాట్లాడుకున్న విధంగా కాకుండా ఇంకేవైనా మీకు కొత్తగా అనిపించినట్టయితే మీ దగ్గరలోని వ్యవసాయ విస్తరణాధికారిని గాని, వ్యవసాయ అధికారిని గాని, లేదా ఎవరైనా శాస్త్రవేత్త బృందాన్ని గాని సంప్రదించవచ్చు. ఇంకా ఏమైనా సందేహాలున్నా గానీ నివృత్తి చేసుకోవచ్చు. చివరిగా ఈ సీజన్లో రైతన్నలందరికీ మంచి బంపర్ ఈల్డ్ రావాలని ఆశిస్తూ ముగిస్తున్నాము. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు కరీఫ్ వరిలో నారుమడి యాజమాన్యం గురించి ఎర్గట్ల మండల వ్యవసాయాధికారి శేరి వైష్ణవ్ గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చేటులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చెట్లులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి.
తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. మర్రి చెట్టుకు గుగులాడే ఊడాల్ని పట్టుకొని
ఊడాల్ని పట్టుకొని ఊడాల్ని పట్టుకొని
ఊడాల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము
ఉయ్యాలలుగుదాము ఉయ్యాలలుగుదాము.
పండుగ పూలు తెంపి పల్లేరు ముళ్ళతోటి పల్లేరు ముళ్ళతోటి పల్లేరు ఆకుల్ని మడిచిగట్టి ఆవు పాలు పోసి ఆవు పాలు పోసి ఆవు పచ్చని పైరుల నడమ ఊటా బావి కాడ పాలు పొంగిద్దమా.
పల్లేరు ముళ్ళతోని పల్లేరు ముళ్ళతోని పాలు పోసి
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా తీయని తేనెలు
దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చెట్లు నాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. పారేటి వాగులోన గాలాలు తీసుకెళ్లి గాలాలు తీసుకెళ్లి గాలాలు నీటిలో చేపలకు ఎర్ర పిల్ల ఎరువు చేసి ఎర్ర పిల్ల ఎరువు చేసి ఎర్ర చెల్ల పిల్ల పడ్డదంటే అదిమి పట్టి సంచిలేసి అదిమి పట్టి సంచిలేసి ఆవరి మడుగులోన ఆఖరి గాలమేస్తే ఆఖరి గాలమేస్తే పరక పిల్ల పడ్డ చాలు పులుసు పెట్టుకొని కడుపు నిండా తిందామురో.
గాలాలు తీసుకెళ్ళి ఎర్ర పిల్ల ఎరను చేసి ఎర్ర పిల్ల ఎరను చేసి అదిమి పట్టి సంచిలేసి అదిమి పట్టి సంచిలేసి ఆఖరి గాలమేసి ఆఖరి గాలమేసి
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసీన మొగ్గలతో ముచ్చట్లు నాడుకుందామా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసిరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. చెట్టు కొమ్మల్లో దాగినట్టు అల్లా నెరడి పళ్ళు అల్లా నెరడి పళ్ళు అల్లా ముల్లా పొద్దలో ఉన్న చిట్టి నెరెలి పళ్ళు చిట్టి నెరడి పళ్ళు చిట్టి పట్టుకుంటెరాలు పండిన పరికి పండ్లు పండిన పరికి పండ్లు చెట్టుకు బుగులాడే సీతాపలుక పండ్లు సీతాపలుక పండ్లు ఉసిరికాయలు దెంపి ఊరించుకుంటా తింటూ పల్లెల్లో అమ్ముదామురో.
అల్లా నేరేడి పళ్ళు అల్లా నేరేడి పళ్ళు చిట్టి నేరేడి పళ్ళు చిట్టి రేణి పళ్ళు పండిన పరికి పళ్ళు పండిన పరికి పళ్ళు సీతాపలుక పళ్ళు సీతాపలుక పళ్ళు
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెను. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. తూరుపు సూర్యుడు పడమాటింటికొచ్చి పడమాటింటికొచ్చి పడమాటి కొండాలన్నీ తల దిండుగా చేసుకొని దిండుగా చేసుకొని నీలి నింగిలతోటి చుక్కలాకు కబురు చేసి చుక్కలాకు
పడమాటింటికొచ్చి దిండుగా చేసుకొని దిండుగా చేసుకొని చుక్కలాకు కబురు చేసి చుక్కలాకు కబురు చేసి
వెన్నెల మాకు తోడు రాత్రంతా ఉండమని రాత్రంతా ఉండమని వేకువ జామున లేచి కోడి పుంజులను కూతా పెట్టమన్నాడు.
రాత్రంతా ఉండమని రాత్రంతా ఉండమని
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరు. ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు విత్తనం ప్రాముఖ్యత గురించి కొన్ని వివరాలు వింటారు. అధిక దిగుబడులు సాధించడానికి అవసరమైన ఉత్పాదకాలన్నింటిలో విత్తనం అతి ముఖ్యమైంది. వ్యాసమహర్షి తండ్రి ఋషి పరాశరుడు అత్యధిక దిగుబడులకు మూలం విత్తనం అని అన్నారు. స్వచ్ఛత కొనసాగించాలంటే విత్తనాలను 3 సంవత్సరాలకు ఒకసారి నాణ్యమైన జన్యుశుద్ధి కలిగిన విత్తనంతో మార్పిడి చేయాలి. నాణ్యమైన విత్తనం పైరు ఉత్పాదకతపై నేరుగా ప్రభావం చూపిస్తుంది. గత 40 సంవత్సరాలుగా అధిక దిగుబడినిచ్చే నాణ్యమైన విత్తనాలను రూపొందించి మరియు రైతులకు అందుబాటు ధరలో అందించడంలో వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, వ్యవసాయ శాఖ, ఇతర ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థలు కృషి చేస్తున్నాయి. అయినప్పటికీ ప్రస్తుత విత్తన మార్పిడి 40% మాత్రమే. మిగతా 60% విత్తనాలను రైతులు తమ సొంత పొలం నుండి పండించిన విత్తనాలను వాడుతున్నారు. అధిక దిగుబడినిచ్చే విత్తనాల్లోని పూర్తి ఉత్పాదక శక్తిని వినియోగించుకుని ప్రస్తుత ఉత్పత్తులు రెట్టింపు చేయాలన్న ఉద్దేశంలో వ్యవసాయ శాఖ రాబోయే 3 సంవత్సరాల్లో విత్తన మార్పిడి రేటును ప్రస్తుత స్థాయి నుండి 100% అధిగమించడానికి లక్ష్యాలను నిర్ణయించాలి. విత్తనోత్పత్తి ప్రమాణాలు. పంట అధిక దిగుబడికి మంచి రకం వాడటం మొదటి చర్య. మంచి విత్తనం వాడటం రెండో చర్య. విత్తనం మంచిది కాకపోతే ఆధునిక యాజమాన్య పద్ధతులను పాటించినా హెచ్చు దిగుబడిని సాధించలేం. మంచి విత్తనాలు కొన్ని ప్రమాణాలు కలిగి ఉంటాయి. అవేమిటంటే జన్యు శుద్ధత. ఒక్కొక్క రకం విత్తనాలు ఆ విత్తనాల నుంచి పుట్టిన మొక్కలకు ప్రత్యేకమైన స్వరూపాత్మక లక్షణాలు, స్వాభావిక లక్షణాలు ఉంటాయి. ఉదాహరణకు స్వర్ణ రకం విత్తనాలు ఎరుపు రంగులో ఉంటాయి. మొక్క మొలిచింది మొదలు కోత వరకు ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి మన కళ్లను ఆకర్షిస్తాయి. స్వర్ణ వరి మొక్కలు నేలలో లభించే నత్రజనిని ఎక్కువగా తీసుకుంటాయి. నీటి ఎద్దడిని, నీటి ముంపును తట్టుకుంటాయి. ఇవి స్వాభావిక లక్షణాలు. ప్రతి రకపు విత్తనం ఆ రకపు స్వరూపాత్మక స్వాభావిక లక్షణాలను తప్పనిసరిగా కలిగి ఉండాలి.
ఆ రకం విత్తనం నాటి ఆ పంట కోసినప్పుడు అదే రకం వడ్లు రావాలి. ఒక స్వచ్ఛమైన రకం నుండి అదే రకం విత్తనాన్ని పొందటమే స్వచ్ఛతను నిర్ధారిస్తుంది. దీనినే జన్యుశుద్ధత లేదా జన్యు స్వచ్ఛత అంటారు. భౌతిక శుద్ధత. విత్తనం రంగు తగ్గకూడదు. పొల్లు సగం నిండిన విత్తనాలు ఉండకూడదు. విత్తనాలలో మట్టి బెడ్డలు, ఇసుక, దుమ్ము లాంటి జడ పదార్థాలు, కలుపు విత్తనాలు, ఇతర పంట విత్తనాలు ఎంత శాతంలో ఉన్నాయో తెలియజేసినప్పుడు భౌతిక శుద్ధత స్థాయి తెలుస్తుంది. అవేవీ లేకపోతే విత్తనం పూర్తి భౌతిక శుద్ధత కలిగి ఉందని అంటారు. ఇక తేమ శాతం. విత్తనంలో తేమ శాతం 14 కంటే ఎక్కువగా ఉంటే నిల్వ చేయటానికి పనికిరాదు. తేమ శాతం 11 కంటే తక్కువగా ఉంటే మొలకెత్తదు. 13% తేమ కలిగిన విత్తనమైతే మంచిది. విత్తనం కనీసం 80 మొలక శాతం కలిగి ఉండాలి. నూటికి కనీసం 80 గింజలు మొలకెత్తాలి. 80% లేదా అంతకంటే మొలక శాతం కలిగి ఉన్న విత్తనం మంచిది. మొలక శాతం పరీక్షించినప్పుడు 80% ఉండవచ్చు, కానీ 8 నెలల తర్వాత నుండి మొలక శాతం తగ్గుతూ ఉంటుంది. అందువల్ల మొలక శాతం పరీక్షించిన తేదీ లేదా నెల విత్తనం సంచి మీద రాసి ఉంటుంది. దానిని చూసి విత్తనం కొనాలి. 8 నెలలు మించితే ఆ విత్తనం కొనకూడదు. ఇక రైతుల ఆదరణ పొందిన విత్తనాలను ఉత్తమ ప్రమాణాలలో ఉత్పత్తి చేసి రైతులకు సరఫరా చేస్తున్నారు. విత్తనాలను 3 స్థాయిల్లో ఉత్పత్తి చేస్తున్నారు కాబట్టి విత్తనాలను 3 తరగతులుగా విభజించారు. Breeders seed, foundation seed, certified seed అనేవి. ముందుగా బ్రీడర్స్ సీడ్. ఈ విత్తనాలు ఆయా వంగడాలు రూపొందించిన వ్యవసాయ పరిశోధనా స్థానాలలో శాస్త్రవేత్త పర్యవేక్షణలో ఉత్పత్తి చేస్తారు కాబట్టి ఇవి అత్యుత్తమ ప్రమాణాలలో కలిగి ఉంటాయి. బ్రీడర్స్ సీడ్ ఉత్పత్తి తక్కువ విస్తీర్ణంలో మాత్రమే ఉత్పత్తి చేస్తారు. అత్యుత్తమ ప్రమాణాలు కలిగిన బ్రీడర్స్ సీడ్ అందరికీ సరఫరా చేయడానికి సాధ్యం కాదు. ఈ విత్తనం యొక్క భౌతిక స్వచ్ఛత, మొలకెత్తు శాతం మరియు జన్యు స్వచ్ఛత విధిగా పసుపు వర్ణం ట్యాగ్పై చూపించబడిన విత్తన సంచికి కట్టుబడి సీలు చేసి ఉండాలి. ఫౌండేషన్ సీడ్. బ్రీడర్స్ సీడ్ను ఉపయోగించి వ్యవసాయ పరిశోధనా స్థానాల్లోనూ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్న విత్తనాభివృద్ధి క్షేత్రాల్లో మరియు వ్యవసాయ శాఖ రాష్ట్ర విత్తనోత్పత్తి ఫారంలో ఈ ఫౌండేషన్ సీడ్ ఉత్పత్తి చేస్తారు. ఈ విత్తనాలు కూడా ఉత్తమ ప్రమాణాలు కలిగి ఉంటాయి. కొద్ది పరిమాణంలో వీటిని రైతులకు సరఫరా చేస్తున్నారు మరియు ఎక్కువ పరిమాణంలో గ్రామీణ విత్తనోత్పత్తి పథకంలో సరఫరా చేస్తారు. ఈ తరగతి విత్తనాలకు తెల్లవర్ణ ట్యాగ్ విత్తన సంచికి కుట్టి సీలు చేయబడి ఉంటుంది. సర్టిఫైడ్ సీడ్. ఫౌండేషన్ సీడును ఉపయోగించి రైతుల పొలాల్లో సర్టిఫైడ్ సీడ్ ఉత్పత్తి చేస్తారు. సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ వారు ఆ పొలాలను కనీసం 2 సార్లు తనిఖీలు చేస్తారు. కేళీలు లేదా బెరుకులు తీసివేసే ఏర్పాటు చేస్తారు.
విత్తనం ఆరిన తరువాత సీడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీలలో పరీక్ష చేయించి నిర్దేశించిన ప్రమాణాలు కలిగిన విత్తనాలకు మాత్రమే లేబుల్స్ ఇస్తారు. సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీ వారు ఇచ్చిన లేబుల్ కలిగిన విత్తనాలను సర్టిఫైడ్ సీడ్ అంటారు. వీటిని నీలివర్ణపు ట్యాగ్ విత్తన సంచికి కుట్టి సీలు వేయబడి ఉంటుంది. ఈ విత్తనాలు రైతులు పైరు వేయటానికి వాడుకుంటారు. ఈ తరగతులతో పాటు మార్కెట్లలో మనకు లేబుల్ విత్తనం కూడా లభ్యమవుతుంది. దీనిని సరాసరి విత్తనోత్పత్తిదారులు వారి లేబుల్ దానిపై విత్తన ప్రమాణాలను ముద్రించి అమ్మడం జరుగుతుంది. దీనిని విత్తనోత్పత్తిదారుల నమ్మకంపైనే కొనవలసి ఉంటుంది. ఒకసారి మంచి విత్తనం వేసి అదే పంటను సంవత్సరం తరువాత సంవత్సరం 3-4 సార్లు విత్తనం సేకరిస్తే జన్యు శుద్ధత, భౌతిక శుద్ధత లోపించవచ్చు. అటువంటప్పుడు 3 సంవత్సరాలకు ఒకసారి విత్తనం మార్చాలి. ఒక రైతుకు 6 ఎకరాలు వరి పొలం ఉంటే ప్రతి సంవత్సరం 2 ఎకరాల్లో కొత్త విత్తనం, మంచి విత్తనం వాడాలి. ప్రతిసారి సర్టిఫైడ్ సీడ్ కొని వాడే కన్నా రైతు స్థాయిలోనే అత్యంత శ్రద్ధతో విత్తనాన్ని ఉత్పత్తి చేసుకోవాలి. ఇంతవరకు మీరు విత్తనం ప్రాముఖ్యత గురించి కొన్ని వివరాలు విన్నారు. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.